ఫ్రెండ్స్, ఈ వీడియోలో పిల్లలందరూ కలిసి రన్నింగ్ రేస్కు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అయితే ఒక పిల్లాడు కూడా ప్రాక్టీస్ చేయాలనుకుంటారు, కానీ తన షూ తన షూస్ చూసుకునేసరికి అవి చాలా చండాలంగా ఉంటాయి, తెగిపోయి ఉంటాయి. అయితే ఆ పిల్లాడు చాలా బాధపడకుండా తన చెల్లి దగ్గరికి వెళ్ళి నేను రన్నింగ్ రేస్లో ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేస్తున్నాను అని చెప్పి ప్రాక్టీస్ చేయ ప్లేస్కు వస్తాడు. అయితే అక్కడికి ఒక అతనికి తెలిసిన వ్యక్తి వచ్చి నువ్వు ప్రాక్టీస్ చేస్తున్నావా, నువ్వు గెలవడానికి వీల్లేదని చెప్పి ఆ పిల్లని బెదిరిస్తాడు. కానీ ఆ పిల్లాడు బెదరకుండా రన్నింగ్ రేస్లో ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. అయితే ఆ పిల్లగాడు అందరికంటే ముందు పరిగెడుతూ ఉంటాడు. కానీ మధ్య దారి మధ్యలో కొంతమంది కింద పడిపోతున్న అతను చాలా ఫాస్ట్గా పరిగెడుతుంటాడు. అయితే అతనికి నచ్చని వ్యక్తి అక్కడికి వచ్చి ఆ పిల్లాన్ని నువ్వు ముందు వెళ్ళ వెళ్ళకూడదని చెప్పి ఆ కాళ్ళ కాళ్ళని కాళ్ళు అడ్డుపెట్టి ఆ పిల్లాన్ని కింద పడేస్తాడు. కానీ ఆ పిల్లాడు కింద పడిన వెంటనే మళ్ళీ లేచి పరిగెడుతూ ఉంటాడు. ఆ విధంగా పరిగెత్తి ఫాస్ట్గా వెళ్ళి వెళ్ళి ఆ పిల్లగాడు విన్ అవుతాడు. ఎందుకంటే ఆ పిల్లగాడికి అక్కడ షూస్ పెట్టి ఉంటాయి, ఆ షూస్ గిఫ్ట్గా వస్తాయని చెప్పి ఆ పిల్లాడు విన్ అవుతాడు. తర్వాత ఆ పిల్లానికి షూస్ గిఫ్ట్గా వేయకుండా మెడల్ని ట్రోఫీని గిఫ్ట్గా ఇస్తారు. అయితే ఆ పిల్లాడు చెప్పులు రావాలి, షూస్ రాలేదని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఈ వీడియో ఇస్తే లైక్ చేయండి. ఇలాంటి మరి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.